జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం వరకాయపూడి పంచాయతీ నందు రైతులందరూ కూడాను ఎంతో ఆనందంగా మన యొక్క నాయకుడు సర్వేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళ యొక్క ఆనందాన్ని వాళ్ళ యొక్క చిత్రపటాలకి పాలాభిషేకంతో ఈరోజు మద్దతు పలకడం తెలిపింది. వాళ్ళకి thanks చెప్పడం జరిగింది, ధన్యవాదాలు తెలుపుతున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ పంచాయతీ నందు మేము ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేకుండా అన్ని వర్గాల వారికి, అందరి ప్రజలకి కనీసం అరెకరం ఉన్నటువంటి 50 సెంట్లు భూమి ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడాను ఈ గ్రామంలో అన్నదాత సుఖీభవ అనేటువంటి పథకాన్ని అమలు చేయడం జరిగింది. ఈ పథకంలో ద్వారా మా గ్రామంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా సంతోషం వ్యక్తపరుస్తున్నారు. దీనికి మేమందరం కూడా మా యొక్క నాయకులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. దీనికి మేము ఎంతో సంతోషంగా ఈరోజు పంచాయతీ సచివాలయ కార్యాలయం నందు మేమందరం కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరొక్కసారి ఇదే విధంగా ఉన్నటువంటి పంచాయతీలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ ప్రభుత్వం చాలా బాగుంది, ఈ ప్రభుత్వం యొక్క పరిపాలన చాలా బాగుందని చెప్పి అన్ని వర్గాల వారు కూడా ఈరోజు మాకు మద్దతు తెలపడం జరుగుతుంది. అదేవిధంగా గడిచినటువంటి 1వ తారీఖు నాడు కూడా గ్రామంలో ఉన్నటువంటి 417 మందికి కూడా పెన్షన్లు అందడం పూర్తిగా అందజేయడం జరిగింది. వృద్ధుల దగ్గరికి వెళ్ళి మరి మా సచివాలయ సిబ్బంది అయితేమి అందరూ కూడాను వాళ్ళకి ఎక్కడ ఇంటి దగ్గరికి వెళ్ళి మరి వాళ్ళకి అందజేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది కాకుండా ఇంకా సోమవారం రోజు ఈ యొక్క వితంతువుల పెన్షన్ కోసం వచ్చినటువంటి కొత్తగా న్యూ పెన్షన్స్ మా గ్రామానికి 5 పెన్షన్లు వచ్చాయి. ఆ 5 పెన్షన్లు కూడా మేము ఇవ్వడం జరిగింది. అది కూడా చాలా సంతృప్తిగా మా గ్రామంలో ఉన్నటువంటి స్పాస్ పెన్షన్లు కొత్తవి ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా మా యొక్క నాయకులకి, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నారు.